తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడంలో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ విఫలం అవ్వడమే కాకుండా ఆ ఆకాంక్షలను గుర్తు చేసిన తెలంగాణ ప్రజలపై అణిచివేత కొనసాగించిందని వరంగల్ ఉమ్మడి జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక చైర్మన్ కుమారస్వామి అన్నారు. ఈ సందర్భంగా వరంగల్ ఉమ్మడి జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక చైర్మన్ గోధుమల కుమారస్వామి మాట్లాడుతూ సాధించుకున్న తెలంగాణలో ఈ పదేళ్ల కాలంలో అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోలేకపోయిందని, తెలంగాణ మలిదశ ఉద్యమంలో రాష్ట్రం సిద్ధించుట కొరకు జరిగిన పోరాటంలో ప్రజలు, విద్యార్థులు, కార్మికులు, ఉద్యోగులతో పాటు సబ్బండ వర్గాల ప్రజలు అనేక రూపాయల పోరాటాలతో, విద్యార్థులు ఆత్మ బలిదానాలతో తెలంగాణ సాధిస్తే చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్లు కల్వకుంట్ల కుటుంబం గద్దెనెక్కి తెలంగాణ ప్రజలను నయవంచనకు గురి చేసిందని తెలిపారు. తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని విద్యార్థులు నమ్మి ఉద్యమం చేస్తే ఉద్యోగాలు ఇవ్వకుండా విద్యార్థులు ఆత్మహత్యలకు కారణమైన కేసీఆర్ మరియు సింగరేణిలో ఓపెన్ కాస్టులను రద్దు చేయకుండా సింగరేణిని భవిష్యత్తులో ఉనికి లేకుండా కుట్ర పన్నిన కేసీఆర్ రాష్ట్ర జనాభా దివాలా తీయడమే కాకుండా బినామీ పేర్లతో మేఘా కృష్ణారెడ్డికి అప్పగించడానికి కుట్ర పన్ని ఆర్టీసీ కార్మికుల గత పది సంవత్సరాల జీతాలను పెంచకుండా ఆత్మహత్యలకు కారణమైన కేసీఆర్ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పాలని, కార్మికులకు వేధింపులను వెంటనే ఆపాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ నేపథ్యంలో అన్ని వర్గాల తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షను అమలు కోసం ఈ నెల ఫిబ్రవరి పద్దెనిమిది ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో హన్మకొండలో జరుగు ఉద్యమకారుల ఐక్యత కోసం జరిగే సదస్సు విజయవంతం చేయాలని కోరారు. ఈ సభకు అతిథులుగా మంత్రి కొండ సురేఖ, మంత్రి సీతక్క, పొన్నం ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ సలహాదారు Vem Narender Reddy, M L A Nayini Rajender Reddy, professor Kodandaram, M L C Gijignate తదితరులు పాల్గొననున్నారు.
అన్ని వర్గాల ప్రజలు కొట్లాడి అమరవీరుల త్యాగాల త్యాగాలతో తెచ్చుకున్నటువంటి తెలంగాణను సిద్ధించుకున్న తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రజాస్వామిక పాలన వస్తుందని అనుకున్నామో ప్రజాస్వామిక డెమోక్రసీకి వ్యతిరేకంగా తన నియంత పాలన కొనసాగించింది. ఆ పదేళ్ల కాలం లోపల ఉద్యమకారులు అనేవాళ్ళు కానీ ప్రజలు కానీ వాక్ స్వాతంత్రం హక్కు లేకుండా, ఏ మీటింగ్ పెట్టుకునే హక్కు లేకుండా, పాట పాడుకునే హక్కు లేకుండా నియంతలాగా ఆ ప్రభుత్వం పరిపాలించింది. దాన్ని మూకుమ్మడిగా అన్ని రకాల వర్గాల ప్రజలు ఆ యొక్క ప్రభుత్వాన్ని అంతమొందించారు. కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. కొత్త ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో కానీ, వచ్చిన తర్వాత కానీ, ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత కానీ ఈ యొక్క ఆకాంక్షలను మేము తప్పకుండా గుర్తిస్తాం, ఉద్యమకారులను గుర్తిస్తాం, మేము ప్రజాస్వామికంగా పరిపాలిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటకు అనుగుణంగా ఉద్యమకారు ఉద్యమకారులు మేము అందరం కలిసి కూడా ఈరోజు ఒక గవర్నమెంట్కు ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఒక వినతి పత్రాన్ని మెమోరాండం సభ ద్వారా అందరినీ పిలిచి వాళ్ళందరి ముందట సమర్పించాల్సిందిగా మేము ఈ సభను పెట్టినాం.